ఈరోజు సాధారణ మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో నర్సంపేట మున్సిపాలిటీలో నాలుగో డివిజన్ అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించి బీఫామ్ అందజేసిన గౌరవ శాసనసభ్యులు నర్సంపేట ప్రదాత శ్రీ దొంతి మాధవరెడ్డి గారికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో మేము ప్రచార చేసే సందర్భంలో గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, అభివృద్ధి కుంటుపడింది. కాబట్టి మొన్న ఇరవై మూడు ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీ వాళ్లకు ప్రజలే బుద్ధి చెప్పి కేసీఆర్ గారిని ఫామ్ హౌస్కి, సుదర్శన్ రెడ్డి గారిని నల్లవెల్లికి పంపించడం జరిగింది. మమ్మల్ని ఆశీర్వదించి మాకు అధికారం కట్టబెట్టడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మా గౌరవ శాసనసభ్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నిధులు వెయ్యి కోట్ల నిధులు పట్టుకొచ్చి నర్సంపేటలో అభివృద్ధి వరద అభివృద్ధి వరద పారిస్తా ఉన్నారు. భవిష్యత్తులో కూడా మేము చెప్పిన పనులన్నీ మా గౌరవ శాసనసభ్యులు క్రమక్రమేణా చేస్తూ ఉన్నారు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్, చెప్ప మా ఎన్నికల హామీలో లేని సన్నబియ్య పథకాలు మరియు రైతు రుణమాఫీ, ఇటువంటి వివిధ కార్యక్రమాలు చేస్తా వెళ్తా ఉన్నాం మా గవర్నమెంటు. భవిష్యత్తులో కూడా మేము చెప్పిన పనులన్నీ మా గౌరవ శాసనసభ్యులు చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. ప్రజలు కూడా అదే నమ్ముతా ఉన్నారు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళినా ప్రచారంలో ప్రజలంతా మాకు బ్రహ్మరథం పడతా ఉన్నారు. మా నాలుగో డివిజన్ విషయానికి వస్తే మేము ఈ ఒక రెండు మూడు నెలల క్రితమే ఇరవై ఇందిరమ్మ ఇండ్లు మా గౌరవ శాసనసభ్యుల వారి ఆశీర్వాదంతో ఇరవై ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. అలాగే నలభై సంవత్సరాలుగా మా శ్మశాన వాటికలో నలభై ఏళ్ళుగా ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా అందులో నీటి వసతి కల్పించలేదు. నలభై ఏళ్ళ సంధి ఆడికి ఎవరైనా కాలం చేసి వెళితే అంత్యక్రియలు నిర్వహించే వ్యక్తి పెద్ద కాలువ అని మాయనపేట చెరువు నుండి పారకమ కాలువ ఉంటది. ఆ కాలువలో వాటర్ వస్తే స్నానం చేయాలి, లేకుంటే బురద నీటితోని స్నానం చేయాల్సిన సందర్భం. ఆ ఒక శ్మశాన వాటికలో దాన్ని మేము గుర్తించి మరియు మా వాడలో కూడా కొన్ని కొన్ని నీటి సమస్యలున్న ప్రదేశాలను గుర్తించి గౌరవ శాసనసభ్యుల దగ్గరికి వెళ్ళి, సార్ మా వార్డులో శ్మశాన వాటికలో కానీ వివిధ ప్రాంతాలలో నీటి ఎద్దడి ఉంది, మీరు మాకు కొన్ని బోరుబావులు వేయించాలి సార్ అని రిక్వెస్ట్ చేయగానే వారు వెంటనే స్పందించి మాకు ఒక ఎనిమిది బోర్లు శాంక్షన్ ఇవ్వడం జరిగింది.
మేము శ్మశాన వాటికలో ఒక బోరు, పెద్దమ్మ తల్లి గుడి స్థలంలో టెంపుల్ నిర్మాణం కోసం ఒక బోరు వేయించడం జరిగింది. అలాగే బీరన్న గుడి స్థలంలో గుడి నిర్మాణానికి ముందుగా ఒక బోరు వేయడం జరిగింది. అలాగే ఎస్సీ కాలనీలో రెండు బోర్లు వేయించడం జరిగింది. ఇంకా వివిధ ప్రాంతాల్లో నీటి ఎద్దడి ఉన్న కాడ మిగతా బోర్లు వేయడం జరిగింది. ఈ విధంగా మేము అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్తా ఉన్నాం. మొన్న ఆల్రెడీ మన water tank to via Dudaiah with Venkat Venkat ఇంటి వరకు కూడా రోడ్డు ఆల్రెడీ డ్రైన్ కంప్లీట్ అయింది. ఈ ఒక వారం రోజుల లోపలనే రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తాం. మరియు వల్లభ్ నగర్లో రెండు కోట్ల రూపాయల నిధులతోని మొన్న కార్నర్ మీటింగ్లో మా గౌరవ శాసనసభ్యులు గారు, సార్ సో అండ్ సో మా వార్డులో ఈ యొక్క సమస్యలు ఉన్నాయి కనుక మీరు వీటికి ఇవన్నీ చేయాలి అని మేము వారికి వారి దృష్టికి తీసుకువెళ్ళానే వారు స్పందించి రెండు కోట్ల రూపాయల శాంక్షన్ అయిన పనులను వారు చదివి ఆ కార్నర్ మీటింగ్లో మా గ్రామ ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకొక నలభై ఇండ్లు ఇస్తాం. ఈ ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఏప్రిల్ మాసంలోనే నలభై ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కట్టుకోవాలి అని చెప్పడం తెలియడం జరిగింది. మరియు అలాగే మా గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు హౌసింగ్ శాఖ మినిస్టర్ రీసెంట్గానే అసెంబ్లీలో అసలే ఇల్లు జాగా లేని వారికి కూడా ప్రతి నియోజకవర్గంలో ఒక పది ఎకరాల భూమిని సేకరించమని అధికారులకు ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆ సేకరించిన భూమిలో డెబ్బై రెండు గజాల భూమిని ఒక ఇంటికి ఒక వ్యక్తికి కేటాయించి, అసలు జాగలేని వ్యక్తుల కేట కుటుంబానికి కేటాయించి అందులో మూడు రూమ్ల ఇల్లు నిర్మించి ఉచితంగా అందజేస్తామని వారు తెలియజేయడం జరిగింది. మేము ఇంకా మాకు గవర్నమెంట్ మూడు సంవత్సరాలు ఉంది. మాకు ఇప్పుడు ఈ స్థానిక ఎలక్షన్లో మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని మున్సిపాలిటీకి పంపిస్తే మా గ్రామంలో ఉన్న ప్రజలకు అసలే ఇల్లు జాగా లేని వారికి ఆ స్కీమ్లో ఇల్లు ఇప్పడం జరుగుతుంది. మరియు ఇప్పుడు నలభై ఇల్లు ఈ ఏప్రిల్ మాసంలోనే శాంక్షన్ ఇస్తానని మా గౌరవ శాసనసభ్యులు మొన్న మా వల్లభ్ నగర్ కార్నర్ మీటింగ్లో తెలియడం జరిగింది. అలాగే ఆ నలభై ఇల్లు కూడా మేము ఇల్లు ఇల్లు జాగా ఉండి ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశం ఉన్నవారికి వారికి కూడా ఆ ఇళ్లను శాంక్షన్ ఇప్పిస్తామని తెలియజేస్తా ఉన్నాం. గతంలో మేము ఇల్లు ఇచ్చినప్పుడు కూడా పార్టీలకు అతీతంగా టీఆర్ఎస్ఆ, బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీ అనేది చూడకుండా పేదలను, అర్హులైనను అర్హులను ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళ కాడ నుంచి వెళ్ళి కిరాయిళ్ళల్లో ఉండి ఇబ్బంది పడుతున్న వ్యక్తులను, గుడిసెలలో ఉంటున్న వ్యక్తులను గుర్తించి వారికి ఇల్లు కేటాయించడం జరిగింది. భవిష్యత్తులో కూడా మేము ఇచ్చే ఇల్లు కూడా అదే విధంగా ఉంటాయి. మరియు మేము మొన్న గౌరవ ఎమ్మెల్యే గారు కార్నర్ మీటింగ్కి వచ్చినప్పుడు, సార్ మా ముదిరాజ్ సంఘానికి టెంపుల్ కావాలి సార్, టెంపుల్ కట్టుకోవడం కోసం వాళ్ళు ఉత్సాహంగా ఉన్నారు, జర ఆర్థికంగా లేరు, మా వాడలో జర అంత పేదవాళ్ళు ఉన్నారు అని వారి దృష్టికి తీసుకెళ్ళాం. అలాగే బీరన్న గుడి గురించి కూడా సార్ అది బీరన్న గుడి కూడా శాంక్షన్ కావాలి సార్ అని రిక్వెస్ట్ చేసినాం. మరియు యాదవులకు కులభవనం బిల్డింగ్ కావాలని రిక్వెస్ట్ చేసినాం. అలాగే మహిళా సంఘములకు ఆ ప్రగతి వివోకు ఇరవై ఏళ్ళ ఇరవై రెండు సంవత్సరాల కాంచికెళ్ళి వాళ్ళు ఉంటా ఉన్నారు, వారికి కూడా ఒక బిల్డింగ్ శాంక్షన్ కావాలని రిక్వెస్ట్ చేసినాం. అలాగే మన బంజారా సోదరులకు శీతలా పండుగ దగ్గర వాళ్లకు రోడ్డు మీద ఉంది. అది ఇప్పుడు రోడ్డు విస్తీర్ణం జరుగుతూ ఉంది, పాకాల రోడ్డు. ఆ విస్తీర్ణంలో వాళ్ళు మొక్కుకునే ఆ కులదేవతలు అవి తీసే పరిస్థితి ఉంది. ఆ పక్కమటి ఒక జాగను చూసి అందులో వారికి ఆ విధమైన ఏర్పాట్లు చేయాలని మేము ఈ రిక్వెస్ట్లు చేయడం జరిగింది. కార్నర్ మీటింగ్లో వారు కూడా సానుకూలంగా స్పందించి వీటన్నిటికీ శాంక్షన్ ఇప్పిస్తాను, ఎలక్షన్ అయిపోయిన మాసంలోనే, మొదటి మాసంలోనే వీటన్నిటికీ శాంక్షన్స్ ఇప్పిస్తాను అని ప్రజలందరి మధ్యలోనే మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ పనులన్నీ కావాలంటే నన్ను ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలి. మేము గతంలో ఇల్లు ఇచ్చిన విషయంలో ఏ ఒక్కరి దగ్గర ఒక ఛాయ్ తాగినా ఒక పది రూపాయలు మా కార్యకర్తలు కానీ మేము కానీ ఎవరం కూడా ఒక్కరి దగ్గర కానీ లంచాలు అడిగినా మాకు ఓటు వేయొద్దని బహిరంగంగా చెప్తా ఉన్నాం అందరికీ. పక్కా బీఆర్ఎస్ నాయకులు గతంలో ఇల్లు ఇయ్యక ముందే వాళ్ళు ఏ విధమైన ప్రలోభాలు పెట్టి ఏ విధంగా లంచాలకు అడిగిల్లో అనేది కూడా మా వాడ ప్రజలు మేము ప్రచారానికి వెళ్తూ ఉంటే మాకు ఎదురొచ్చి బ్రహ్మరథం పడతా ఉన్నారు. మరియు వారు ఇప్పుడు ఎలక్షన్ ప్రచారంలో ఆటోలల్లా వాయిస్ రికార్డులు పెట్టి మా మీద రౌడీలు, కబ్జాకోర్లు అని మా మీద నిందలు వేస్తూ ఉన్నారు. నేను బహిరంగ సవాల్ విసురుతా ఉన్నాను. ఈరోజు మీటింగ్ ఉంది, రెండు వందల మంది మూడు వందల మంది మహిళలు వస్తున్నారు. వాళ్ళ సమక్షంలోనే ఒక మా ప్రచార రథంలో మైక్ ఉంటుంది. ఆ మైక్ పట్టుకొని ప్రచార రథంలో వాళ్ళందరూ అందరి ముంగట బహిరంగంగా వారికి సవాల్ విసురుతాను. మీ మీడియా ముఖం కూడా సవాల్ విసురుతా ఉన్నాను. వల్లభ్ నగర్లో ఎక్కడ భూ కబ్జా చేశారో, బుడయకుంట పక్కమటి ఏడ కబ్జాలు ఉన్నాయో మేము నిరూపిస్తాం. బహిరంగ చర్చకు సిద్ధమా అని సవాల్ విసురుతున్నాం మాకు ఎదురుగా పోటీ చేస్తున్న నాయకులకు. మేము ఎక్కడైతే కబ్జాలు చేసినామో చూపించండి. ఇప్పుడే ఈ క్షణమే ఈ ఎలక్షన్ పోటీకి వెళ్ళి తప్పుకుంటాం మేము. నిర్ధారణ నిజం లేని ఆరోపణలు మా మీద చేసి ఇలాంటి బురద చల్లి కుటిల రాజకీయాలు చేసి ఏదో లబ్ధి పొందాలని మీరు చూస్తున్నారు. కానీ ప్రజలందరూ ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు. ప్రజలు పదకొండో తారీఖు ఓటు రూపంలో డబ్బాలు వేస్తారు. పదమూడో తారీఖు ఎవరి నిజాయితీ ఉందో తేట తెల్లం అవుతుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వారికి కూడా సవాల్ విసురుతా ఉన్నాను. అవసరం అయితే బహిరంగ చర్చకు కూర్చున్నాం, ఇదే బొడ్రాయి దగ్గర కూర్చున్నాం. అన్ని కుల సంఘాల నుంచి కులానికి పది మందిని పిలుద్దాం. ఎక్కడ ఏందో నేనన్నా నిరూపిస్తా, మీరన్నా నిరూపించాలి అని ఈ సందర్భంగా సవాల్ విసురుతా ఉన్నాం. మరియు మా ఓటర్ మహాశయులకు నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, మనకు గవర్నమెంట్ ఇంకొక మూడు సంవత్సరాలు ఉంది కాబట్టి అధికార పార్టీ అభ్యర్థి, అధికార పార్టీ కౌన్సిలర్ మన వాడకు ఉంటే సవ్యంగా నిధులు వస్తాయి, మంచి చెడు వస్తుంది, అన్ని విధాలా మన వార్డు అభివృద్ధి జరుగుతుంది. మరియు ఇంకోటి, అభివృద్ధి అధికారంలో లేని వ్యక్తులు ఉంటే సౌతల్లి ప్రేమ అవుతుంది. మరియు ఇంకోటి ఏంటంటే ఇక్కడ పక్క నాయకులు, బీఆర్ఎస్ నాయకులు కొంతమంది కన్నతల్లికి మట్టి గాజులు పెట్ట చేత కాదు కానీ చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తున్నట్టు కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉన్నారు. అది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. గమనించి మమ్మల్ని ఆశీర్వదించి మాకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you, నమస్కారం, ధన్యవాదాలు.
మీరు నాలుగో
జై కాంగ్రెస్. నా నెంబరు మూడో నెంబర్లో ఉంటుంది. పోస్టల్ బ్యాలెట్ పేపర్లో నాది చేతి గుర్తుకు ఓటు వేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని మా వార్డు ప్రజలందరినీ కోరుతా ఉన్నాము. Thank you, ధన్యవాదాలు, నమస్కారం. జై కాంగ్రెస్.
నాలుగో వార్డులో మీరు ఇద్దరు అన్నదమ్ములు పోటీ చేస్తున్నారు కదా, ప్రజలు మరి మీ గురించి ఎలా స్వీకరిస్తున్నారు, మిమ్మల్ని ఎట్లా ఆరాధిస్తున్నారు? ఒకటే వార్డులో ఇద్దరు అన్నదమ్ములు పోటీ చేస్తున్నారు కదా.
ఒకటే వార్డులో ఇద్దరు అన్నదమ్ములం పోటీ చేస్తా ఉన్నాం. గతంలో మాకు ఎటువంటి వివక్షలు, గొడవలు అటువంటి ఏమి లేవు. చాలా సౌమ్యంగా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. నాకు టికెట్ పోయినసారి మా అన్నగారికి అది అప్పుడు నేను కూడా టికెట్ రేస్లో ఉన్నాను, నాకు కూడా ఇంట్రెస్టెడ్ ఉంది. గత పదిహేను ఏళ్ళ కాడి నుంచి వెళ్ళి నేను వల్లభ్ నగర్ గ్రామంలో అంబులెన్సులు, ఫ్రీజర్ బాక్సులు, స్వర్గరథాలు ఇటువంటి పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలలో చాలా సౌమ్యంగా, ప్రేమగా ప్రతి ఇంట్లో నాలుకల, ప్రతి నోట్లో నాలుకల, ప్రతి ఇంట్లో వ్యక్తుల నేను ఈ గ్రామంలో అందరితో మమేకమై ఉన్నాను. అప్పుడు కూడా నాకు అవకాశం ఉంది, నేను ఉంటానన్నా అంటే వద్దు తమ్ముడా, నీకు గవర్నమెంట్ లేదు, ఇబ్బంది అవుతుంది, నా గవర్నమెంట్ ఉంది, నాకు అవకాశం కల్పించు అని అన్నారు వారు. అంటే ఆ టైంలో వారికి అవకాశం కల్పించినాం. మా సహకారం కూడా సొంత బ్రదర్ కాబట్టి మా సహకారం అందించినాం. ఈసారి నన్ను మేము మళ్ళీ వారిని రిక్వెస్ట్ చేసినాం, అన్నగారు పోయినసారి అధికార పార్టీ ఉంది, అప్పుడు మీకు అదృష్టం వరించలేదు మిమ్మల్ని, ఈసారి మాకు అధికార పార్టీ ఉంది, మాకు అవకాశం కల్పించండి, వాడని అభివృద్ధి చేద్దాం, ఎవరి పేరు అయితేంది, పేరు అనేది మన కుటుంబానికి మంచిగా ఉంటుంది, మనం సర్వీస్ చేయాలి, సర్వీస్ మోడ్లో నేను ఉన్నాను, యువకుడిగా ఉన్నాను, ఉత్సాహంగా ఉన్నాను, నాకు అవకాశం కల్పించండి అని వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా వారు వినకుండా పట్టుబట్టి టికెట్ తెచ్చుకొని నా మీద పోటీ చేస్తూ ఉన్నారు. మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా టికెట్ విషయంలో నాకు రేపు విడ్రాల్స్ అనే అంటారు కూడా జాప్యం చేసినారు. అవతల పక్క సుదర్శన్ రెడ్డి గారు ఒకవేళ నా మా బ్రదర్కు టికెట్ ఇస్తే అన్నదమ్ముల మధ్యలో గొడవలు పెట్టియొద్దు, వద్దు అన్న ఆలోచనతో వారు ఆలోచన చేసినారు. అయినప్పటికీ ఇంకా సమయం అయిపోతా ఉన్నది. సుదర్శన్ రెడ్డి గారు మాజీ గౌరవ శాసనసభ్యులు వారు టికెట్ ప్రకటన చేస్తా లేరు. అప్పటికి సమయం అయిపోతా ఉన్నది. మరి నేను టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా పని చేసుకోవాలి, ప్రచారం చేసుకోవాలి, ఇబ్బంది అవుతుంది అప్పటికప్పుడు ఇస్తే అని వారు ఒకరోజు ముందు మాకు బీఫామ్ అందజేసినారు. మాకు అందజేసిన గంటలోనే సుదర్శన్ రెడ్డి గారు వారికి ప్రకటన చేయడం జరిగింది. ఈ విధంగా బీఆర్ఎస్ వాళ్ళు మా కుటుంబంలో కొంత చిన్న చిన్న పొరపచ్చాలకు ఇవి చిన్న చిన్నగా వాళ్ళు రికార్డులు వేసి మమ్మల్ని రౌడీలని, మమ్మల్ని కబ్జాకోర్లని ఈ విధమైన ప్రచారం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది వాళ్ళు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎవరు ఏంటిది, ఎవరు మంచి, ఎవరు చెడు అనేది పబ్లిక్ గమనిస్తూ ఉన్నది. గమనించి ఆ ఒక్క నిర్ణయాన్ని ఓటు రూపంలో పదకొండో తారీఖు బాక్సులో వేస్తారు, పదమూడో తారీఖు తేటతెల్లం చేస్తారని నేను తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా నా మంచితనాన్ని, నా యొక్క నిజాయితీని, నా యొక్క నిక్కచ్చును అందరూ కూడా గమనించి నన్ను ఆశీర్వదిస్తారని భావిస్తూ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నాకు ఓటు ఇస్తారని తెలియజేస్తా ఉన్నాను.